అదే సందర్భంలో ఆ కులంతో సంబంధం లేక పదవి కోల్పోయినోడికేమో jagan నాకు అన్యాయం చేశాడనే ఫీలింగ్ వచ్చేసింది. ఇది jaganకు ఒక పెద్ద పాఠం.
అదే కదా!
భవిష్యత్తులో మేబీ పట్టించుకోడు.
అవును.
ఇక మీరు చంద్రబాబు నాయుడు సామాజిక సమీకరణాలు చాలా జాగ్రత్తగా ఫాలో అవుతాడు.
హ్మ్. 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 హ్మ్.
కీలకమైనది కనబడే వాటిట్లో, కనబడని వాటిట్లో కూల్గా వెళ్ళిపోతుంది.
హ్మ్.
కనబడే వాటిట్లో ఈవెన్ తన పక్కన ప్రెస్ మీట్లో కూర్చునేటప్పుడు కూడా మహిళ ఉందా లేదా, బీసీ ఉన్నారా లేదా, ఎస్సీ ఉన్నారా లేదా, మైనారిటీ ఉన్నారా లేదా, ఇన్ని లెక్కలు వేసుకుంటాడు ఆయన ప్రెస్ మీట్ స్టేజ్ మీద కూడా.
హ్మ్. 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 హ్మ్.
ఆయన అంత జాగ్రత్తగా ఫాలో అవుతాడు పాలిట్ బ్యూరో దగ్గర నుంచి అన్నీ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని మళ్ళీ ఆ టైంలో రాజశేఖర్ రెడ్డి అట్లా పట్టించుకోలే. మీరు చూస్తే మంత్రివర్గం అప్పుడు బ్యాలెన్స్డ్గా లేదు, అది చాలా విమర్శలు వచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే నన్ను నమ్ముకున్న వాళ్ళకి ఇక్కడ కులం లెక్క కాదు, ఆ కులపోళ్ళకి వేరేగా అవకాశాలు కల్పిస్తానంటూ చైర్మన్ల పోస్టులు లేకపోతే వేరే పోస్టులు వేరే పోస్టులు ఇచ్చుకొచ్చాడు రాజశేఖర రెడ్డి.
హ్మ్.
రాజశేఖర రెడ్డి రెండోసారి గెలిచాడు.
హ్మ్.
అదే సందర్భంలో చంద్రబాబు రెండుసార్లు ఓడిపోయాడు.
అవును.
ఇది గుర్తుపెట్టుకోవాలి అక్కడ. అప్పుడు అంటే సోషల్ ఇంజనీరింగ్ చేసిన చంద్రబాబు నాయుడు ఓడిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఈ దఫా సోషల్ ఇంజనీరింగ్ పక్కన పడేశాడు చంద్రబాబు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
పూర్తిగా తన ఇష్ట ప్రకారం తనను నమ్ముకున్న వాళ్ళందరికీ ఇచ్చారు, భారీ మెజార్టీతో గెలిచారు.
హ్మ్. హ్మ్.
సోషల్ ఇంజనీరింగ్ చేసినప్పుడు తెలంగాణలోనూ ఓడిపోయారు తెలుగుదేశం.
హ్మ్. హ్మ్.
సోషల్ ఇంజనీరింగ్ చేసిన జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు.
అవును. హ్మ్.
అంటే సోషల్ ఇంజనీరింగ్ ఉత్తరాది రాష్ట్రాల్లో వర్కౌట్ అవుతుంది కానీ దక్షిణాది రాష్ట్రాల్లో విఫలమవుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
అది ఇప్పుడు jaganకి ఇప్పుడు పాఠం కాబట్టి నెక్స్ట్ ట్రిప్ ఎన్ని రేట్లు ఉన్నాయి ఏంటి అనేది లెక్క వేయడిక
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వెళ్ళిపోతాడు మేబీ.
అంటే ఒకటి మీరన్నట్టు సోషల్ ఇంజనీరింగ్కే ఆయన మెయిన్ కీలక రోల్ పోషించారు అప్పట్లో. ఇప్పుడు అప్పట్లో డిప్యూటీ స్పీకర్ గా అంజాద్ బాషాకి ఇచ్చిన ఇవన్నీ ఇప్పుడు ఈవిడికి ఇచ్చిన ఇదంతా. కానీ అంటే మైనార్టీలకు కూడా మేము ఇస్తున్నాము, మైనార్టీలకు కూడా చట్టసభల్లో ప్రాతినిధ్యం కల్పిస్తున్నాం అనేది చూపించాలి కదా ఖచ్చితంగా.
ఇప్పుడు చేశారు కదా, jagan చేశాడు, చేసినందుకే ఓడగొట్టారు కదా.
ఓట్లు, ఓటు బ్యాంక్.